బంగారు, ఇది ఎంతమ్మా?
40 rupees uncle.
40నా?
అవును అంకుల్.
వావ్, సూపర్ ఉంది అమ్మా. ఏంది ఇంత తక్కువగా అమ్ముతున్నావమ్మా?
అవును అంకుల్.
వావ్, చాలా సూపర్ అమ్మా. మా అబ్బాయి చూశాడనుకో, వాడి అమ్మ జీవితం చాలా నచ్చిపోతాడమ్మా. ఈ పీకలు ఎంతమ్మా?
20 రూపాయలు అంకుల్.
అవునా?
20 రూపీస్.
20 రూపీసేనా? వావ్, 20 రూపీస్ అంట. చూడండి ఫ్రెండ్స్, మా బంగారం చూపెడుతుంది. బంగారం, నువ్వు చిన్న పాపవే కదా, నీకు వీడియోలో చూపిస్తాను, ఏం కాదు, సరేనా? మన ఇద్దరం కనిపిద్దాం, నువ్వు నా బంగారం, సరేనా? మన ఫ్రంట్ కెమెరా పెట్టుకొని చూడు, నా బంగారం నేను. అరే నువ్వు నా బంగారం రా చిన్ను, నువ్వు చూడు, తను నా బుజ్జి బంగారం, సరేనా? తనే నా బొమ్మలు అమ్ముతుంది, నేను కొనేసుకుంటున్నాను. చూడండి, ఇవి వచ్చి 20 రూపీస్ అంట. తర్వాత ఏదో ఒకటి చెప్పమ్మా.
30 రూపీస్.
చూడండి ఫ్రెండ్స్, ఇవి 30 రూపీస్ అంట. మన చిన్నవాడికి కొనేసుకుంటున్నాం 30 రూపీస్ బొమ్మలు, అంతే కదా చిన్ను. నా బంగారం ఎంత అంటే అంతే కాస్ట్. 30 రూపీస్ అంటే 30 రూపీస్. చూడండి ఫ్రెండ్స్, ఈ బొమ్మ కొంటున్నాం. ఈ బొమ్మ కాస్ట్ ఎంత బంగారం?
20.
చెప్పు బంగారం.
20.
20 రూపీస్ కదా. చూడు నా బంగారం ఎంత అందంగా ఉందో. ఈ బొమ్మ ఎంత కాస్ట్ తల్లి?
50 రూపీస్.
50 రూపీస్. చూడండి నా బంగారం ఎంత క్యూట్గా చెప్తుంది. ఎంత తల్లి ఇది?
50 రూపీస్.
50 రూపీస్. ఈ బొమ్మ చిన్ను?
70 రూపీస్.
ఇప్పుడు చెప్పమా.
70 రూపీస్.
70 రూపీస్ ఈ బొమ్మ వచ్చి.